మార్చి నెల మూడో తేదీన మేదరమెట్ల వద్ద జరగనున్న సిద్ధం సభకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మంగళవారం మంగళగిరిలో ఎమ్మెల్యే ఆర్కే కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో M L C Murugudu Hanumantharao, M L A Alla Ramakrishnareddy, R K నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి, వైఎస్ఆర్సీపీ నాయకులు చిల్లపల్లి మోహన్ రావు, దొంతిరెడ్డి వేమారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ మరియు రూరల్ పార్టీ అధ్యక్షులు, జేసీఎస్ కన్వీనర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల వారు, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వాళ్ళందరికీ కూడా రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో నడుస్తూ వారికి రాజ్యాంగంలో రాజ్యాధికారాన్ని కట్టబెట్టాలి అనే దిశగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుని రాజకీయాల్లో తీసుకువస్తూ కేవలం రెండంటే రెండు పేజీల మేనిఫెస్టోని ఏర్పాటు చేసుకొని ఆ రెండు పేజీల మేనిఫెస్టోని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తొంభై శాతం పైగా చెప్పినటువంటి వాగ్దానాల్ని అమలు చేసి నేను చేసినటువంటి మంచి మేలు మీ కుటుంబాలకి ఎటువంటి అవినీతి లేకుండా, వివక్షత లేకుండా అర్హులైనటువంటి మీ అందరికీ చేరి మీ కుటుంబాలు బాగుపడ్డాయో అని మీరు తలిస్తే నాకు అండగా నిలబడండి అని చెప్పి చెబుతూ, మరొక వైపున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కుట్రలు కుతంత్రాలు పన్నుతూ వాళ్ళంతా కూడా పేదల మీద యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి ఈ తరుణంలో తన రెండు పేజీల మేనిఫెస్టోని అమలు చేసి తనకి ఇచ్చినటువంటి రాజ్యాధికారానికి సరైనటువంటి జవాబును చెబుతూ రేపు మార్చి మూడవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు జిల్లా మేదరమెట్ల వద్ద గొప్ప బహిరంగ సభని సిద్ధం పేరుతోటి నిర్వహిస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఈ రోజున పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, సోదరులు mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ గంజి చిరంజీవి గారు, సోదరులు చిల్లపల్లి మోహన్ రావు గారు, పెద్దలు వేమారెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ మేమందరం కూడా జగనన్న సిద్ధం సభకి సన్నద్ధం అయ్యాము అని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ ఈ సిద్ధం సభలో పాల్గొని మేమందరం కూడా జగనన్న వెంట నడవటానికి నిశ్చయించుకున్నాము. దానిలో భాగంగా why not one seventy five నియోజకవర్గాల్లో భాగంగా mangalagiri ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగనన్న బాటలో జగనన్న వెంట నడవటానికి స సిద్ధమైందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
సార్, ఏం లేదు సార్, వైఎస్ఆర్ పార్టీ సంబంధించి ఎమ్మెల్యే ఆర్కే గారు మంగళగిరిలో బ్రాండ్ అని చెప్తున్నారు. ఇంకా డెవలప్మెంట్ విషయంలో మీరే ముందున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరేమంటున్నారంటే బీసీ సామాజిక వర్గం మీరు పక్కకి వెళ్ళిన తర్వాత ఆ వచ్చే క్యాండిడేట్ బట్టి మంగళగిరి అభివృద్ధి విషయం మీద ఎలా కాన్సన్ట్రేట్ చేస్తారు? మీ మనిషిగా మీ మనిషి.
ఏమండి, అట్లా కాదు, అసలు వ్యక్తులు ఏముందండి ఇక్కడ, వ్యక్తులు కాదు కదా, ప్రభుత్వాలు పనిచేసేది, ప్రభుత్వాలు పనిచేస్తాయి. ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు వేరు, ఇప్పుడు రా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా చూస్తూ పనిచేస్తున్నప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా కూడా ప్రజల కోసం పనిచేయాల్సిందే, పనిచేస్తారు. ఈ అందులో మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతమైనటువంటి మంగళగిరిలో జరిగినటువంటి ఈ అభివృద్ధిని కంటిన్యూ చేస్తూ రాబోయే గెలవబోయే అభ్యర్థి కూడా ఖచ్చితంగా ఆ అభివృద్ధిలో పాల్గొంటాడని నేను చెప్పగలుగుతానండి.
సార్ ఇప్పుడు
సార్, కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వల్లే మళ్ళీ తిరిగి వచ్చారని
ఏమంటే అవన్నీ ఇంతకుముందే చెప్పానండి.
సార్ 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 mangalagiri ticket ఉత్కంఠ పరిస్థితి మారింది.
ఒత్తిళ్ళనే ఎందుకుంటాయండి, ఒత్తిళ్ళు కానీ కాదు.
ఇప్పుడు ఎవరనేది తెర మీద ఇంకా తెర దించలేదు కాబట్టి లాస్ట్ చివరి క్షణంలో మళ్ళీ మీరే పోటీ చేయండి అంటే.
బీసీ ఈ సీటు బీసీకి ఇస్తున్నాము అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మేమందరం కూడా కలిసి ఏ అభ్యర్థికి ఇచ్చినా కూడా సీటు బీసీ అభ్యర్థిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజల అభిష్టం మేరకు కానుకగా ఇస్తామండి.
ఇదే సీటు మరి రాస్తారు మీరు ఐదు వేల పదివేలు మెజార్టీ అది.
ఒక ఒకటో ఒకటో తారీఖు నుంచి రాబోతాం.
ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టాక నవరత్నాల పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేద వర్గాలని ఏ విధంగా సంక్షేమ పథకాలతో విప్లవాత్మకమైన పరిపాలన మార్పు ద్వారా పరిపాలనలో సౌలభ్యాన్ని ప్రజల వద్దకే చేరువ చేస్తూ వాలంటీరీ వ్యవస్థ ద్వారా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి పథకాలని ప్రతి ఇంటి గడపకి అందించారో ప్రజలందరికీ తెలుసు. ఆల్రెడీ దాదాపుగా ఈ రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం కుటుంబాలకి జగనన్న సంక్షేమ పథకాలు అందిని అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో దేశం గర్వించదగ్గ రీతిలో అభివృద్ధి సంక్షేమ ఫలాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందించిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరం ఏప్రిల్లో జరగబోయే ఎన్నికలలో ప్రజలని, కార్యకర్తల్ని అందరినీ కూడా ప్రజాయుద్ధానికి సన్నిద్ధం చేస్తూ ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలన్నిటికీ కూడా మేము సిద్ధంగా ఉన్నాము, అన్ని విధాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి ఫలాలు ఇస్తూ సంక్షేమ పథకాలలో దేశం గర్వించదగ్గ రీతిలో ముందుకెళ్తూ సిద్ధంగా ఉన్నామని మొట్టమొదటి సభ భీమిలిలో, తర్వాత ఏలూరులో, తర్వాత రాప్తాడులో భారీ ఎత్తున లక్షలాది మంది వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, ప్రజలు, రైతాంగం, మహిళలు విజయవంతం చేసిన సంగతి ప్రజలందరికీ తెలిసిందే. ఇకు ఇక ఎలక్షన్స్లో చివరిది మార్చి మూడో తారీఖు ఆదివారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకి మార్టూరు మేదరమెట్ల మధ్య దాదాపుగా ఇరవై లక్షల మంది ప్రజలతో కూడిన పెద్ద బహిరంగ సభని, సిద్ధం సభని ఏర్పాటు చేయటం, దానిలో భాగంగానే అన్ని నియోజకవర్గాల నుంచి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వలన మేము లబ్ధి పొందాము, మా బిడ్డల భవిష్యత్తు ఉన్నతమైన స్థితికి వచ్చింది, పేదవారిగా ఉన్న మాకు కష్టాలన్నీ తన భుజానేసుకొని ఒక బాధ్యత గల కుటుంబ సభ్యుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలనలో మార్పులు తీసుకొచ్చారని నమ్మిన జనం స్వచ్ఛందంగా ఈ సభలకి రావటం ఇప్పటికే మూడు సభలు విజయవంతమైన విషయం మనందరికీ తెలిసిందే. అందుకనే మంగళగిరి నియోజకవర్గం కూడా ఆ సభలో క్రియాశీలకంగా భాగస్వామ్యం అవుతూ, ఎందుకంటే ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి చరిత్రలో ఏ ఎమ్మెల్యే చెయ్యని విధంగా అభివృద్ధిని మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అందించారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో కులాలకి మతాలకి అతీతంగా అన్ని వర్గాల ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని తనదైన మార్కుని వేసుకుంటూ ఏ విధంగా అభివృద్ధి చేశారో మన కళ్ళతో మనం చూస్తూనే ఉన్నాం. మనం ఊహించనివి గతంలో ఇది జరుగుతాయా అని మంగళగిరి ప్రజలు భావించేవి కూడా అద్భుతంగా అభివృద్ధి ఏ విధంగా సాధించామో మీ అందరికీ కళ్ళకి కట్టినట్టు. ఎందుకంటే చరిత్రలో చేనేతలు గుర్తు పెట్టుకునే విధంగా నిజంగా మంగళగిరిలో ఒక ప్రభుత్వ భవనం అన్ని అంతస్తులతో భవిష్యత్తుకి తరాలకు పనికొచ్చే విధంగా మరి చేనేత భవన్ని నలభై షాపులతో చేనేత వర్గాల అభివృద్ధి కోసం, చేనేతల భవిష్యత్ కోసం నిర్మించిన విషయాన్ని, అదేవిధంగా ఆరు మగ్గాల షెడ్లు, నూట నలభై నాలుగు మగ్గాలు ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చేనేత కేంద్రాలలో జరగని విధంగా ఆ చేనేత పరిశ్రమలో ఉండి అనేక ఉద్యమాలలో చేనేత పరిశ్రమ కోసం పాటుపడిన వ్యక్తుల పేర్ల మీద ఆరు మగ్గాల షెడ్లు, అవి కూడా దీర్ఘకాలికంగా చేనేత కళాకారులకు పనికొచ్చే విధంగా ఆ కుటుంబాలకి నేతన్న నేస్తం కూడా వర్తించ విధంగా దాన్ని తయారు చేసి ఇప్పటికే చేనేత కళాకారులకు అందించిన విషయం. మంగళగిరి చేనేతలకి అడ్డా, అందుకనే నేతన్న సర్కిల్ అని ఏర్పాటు చేసి చేనేతలకి తగిన గుర్తింపు తన అభివృద్ధిలో ఏ విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు చూపించారో, అదేవిధంగా హాస్పిటల్స్ని తనదైన శైలిలో ప్రభుత్వం డెబ్బై లక్షలు ఇస్తే ఇంకొక ఎనభై లక్షలు ఒక్కొక్క హాస్పిటల్కి వేసి కోటిన్నర రూపాయలతో భారతదేశంలో అత్యున్నతమైన ప్రమాణాలు కలిగిన హాస్పిటల్గా అవార్డు మన గణపతి నగరం హాస్పిటల్కి మొట్టమొదటిగా రావటం, తర్వాత మిగతా హాస్పిటల్స్ అన్నిటికీ కూడా ఆ అవార్డులు వర్తింపజేసే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకి ఏ విధంగా ఉచిత వైద్యాన్ని అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్నారో ఆ కలల సాకారంలో తనదైన ముద్ర వేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు ఏ విధంగా అభివృద్ధి చేసి పేద వర్గాల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించారో కూడా మనందరం చూస్తున్నాం. కమ్యూనిటీ హాళ్ళు అన్ని కులాలని సమానంగా చూస్తూ కుల వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనిటీ హాళ్ళు నిర్మించడం, రైతాంగం పడుతున్న కష్టం, అధిక దిగుబడి వచ్చినా అవి తీసుకురావడానికి సరైన మార్గాలు లేక ఇబ్బంది పడుతున్న రైతులను దృష్టిలో పెట్టుకొని అన్ని డొంక రోడ్లను కూడా తారు రోడ్లుగా అభివృద్ధి చేసి రైతాంగం యొక్క దీర్ఘకాలిక సమస్యలను కూడా తీర్చిన వ్యక్తిగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసిన తీరు, అదేవిధంగా దేశంలోనే మూడో అతి పెద్ద స్కైటింగ్ మనం చూసాం. అది అదేవిధంగా రాష్ట్రంలోనే మంచి ఇతర జిల్లాలకి ధీటుగా ఎక్కడా లేని విధంగా స్విమ్మింగ్ పూల్ని నిర్మించి ప్రజల యొక్క ఆరోగ్య విషయాల్లో వాళ్ళకున్న ఆలోచన విధాన విధానాలకు అనుగుణంగా అభివృద్ధిలో ఏ విధంగా ముందుకు తీసుకొని వచ్చారో ఎన్నో సంవత్సరాలుగా చూసిన మనం ఈ ట్రంక్ రోడ్డు ఈరోజు అద్భుతంగా ఎవరు మంగళగిరిలో అడుగు పెట్టినా ఇంత మంచి అభివృద్ధి జరిగిందని కళ్ళకి కట్టినట్టు కనిపిస్తున్న తీరు కూడా మనందరం చూస్తున్నాం. పెద్ద కోనేరు విషయంలో కానీ, అదేవిధంగా ఎక్కడికెక్కడ పేదవాళ్ళకి సంబంధించిన అనేక అంశాలలో ఇరవై మూడు వేల ఐదు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వటంలో ఏ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తన ఆశయాలలో భాగస్వామి అయిన గౌరవ ఎమ్మెల్యే గారు ఏ విధంగా అభివృద్ధి చేశారో మనందరం చూశాం. అందుకనే ఈ సిద్ధం సభకి మంగళగిరి ప్రజలు మేము ఎప్పుడో సిద్ధం అని నినాదిస్తూ దాన్ని విజయవంతం చేయటానికి మంగళగిరిలో నలభై రెండు గ్రామాలు, యాభై ఐదు వార్డులు ప్రజలందరూ కూడా సన్నహితులై రాబోయే మూడో తారీఖు మంగళగిరికి నాలుగు వందల బస్సులు ప్రజలు స్వచ్ఛందంగా ఆ సభను విజయవంతం చేయటానికి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న తమ అభిమానాన్ని చాటుకోవడానికి ప్రతిపక్ష పార్టీల కుట్రలను, కుతంత్రాలను, వాళ్ళ పొత్తులను ఏ విధంగా అబద్ధాలతో జగన్మోహన్ రెడ్డి గారిని సింగల్గా ఓడించలేమని వాళ్ళు వేస్తున్న ఎత్తుగడలను ప్రజలందరికీ తెలియజేస్తూ వాళ్ళలో రాజకీయ చైతన్యాన్ని నింపుతూ నిజంగా మరలా మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఉంటే పేదరికం సమూలంగా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోతుంది. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాలు ఉన్నాయో విద్య ద్వారానే పేదరిక నిర్మూలన జరిగిద్దని విద్యకి వేల కోట్లను కేటాయించిన జగనన్నే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ప్రజల కోరికలు ఉన్నాయో అవి సిద్ధించే విధంగా నిర్ నిర్వహించే విధంగా ఈ సిద్ధం సభను విజయవంతం చేయటానికి మంగళగిరి ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా కంకణబద్దులై విజయవంతం చేయటంలో కీలకంగా వ్యవహరిస్తారని బాధ్యతాయుతంగా అన్ని మండలాలలో ఉన్న దిగువ స్థాయి నాయకుల నుంచి ఈ కార్యక్రమం విజయవంతంలో కలిసి కట్టుగా అన్నదమ్ముల్లాగా పనిచేసి ఏదైతే పార్టీ కోరుకుందో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంత సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు ఈ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత ఉందో తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్న గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా బీసీ వైఎస్ఆర్సిపి ఉపాధ్యక్షులు మిత్రులు చిల్లపల్లి మోహన్ రావు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు వేమారెడ్డి గారు, అదేవిధంగా జడ్పీటీసీ దుగ్గిరాల సోదరి, ఇతర పార్టీ మండల అధ్యక్షులు, జేసీఎస్ కన్వీనర్సు, వివిధ హోదాల్లో ఉన్న పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మార్చి మూడవ తారీఖు సిద్ధం మహాసభ మార్టూరు దగ్గర ఏర్పాటు చేశారు. సిద్ధం మహాసభలో మూడు జరిగినాయి, నాలుగో సభ అక్కడ జరుగుతుంది. అంటే నా నాలుగు ప్రాంతాల్లోనూ ప్రజలందరికీ కూడా మన యొక్క పరిపాలనా విధానాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అంటే మన ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అనే ఆలోచనతో భారీగా ఈ సిద్ధం మహాసభలన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. జరిగినటువంటి మహాసభలను కూడా మనం చూసాం. ప్రజలు తండోపతండాలుగా లక్షలాది కార్యకర్తలు, ప్రజలు కూడా పాల్గొన్నారు. పరిపాలనా విధానం మొత్తం కూడా ఈ రాష్ట్రంలో ఏ రకంగా జరిగింది, గతంలో ఏనాడు జరగనటువంటి పరిపాలన ఈనాడు జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. పేద బలహీన వర్గాలు పేదరికాన్ని నిర్మూలన చేయటం, తర్వాత ప్రతి ఇంట్లోనూ చదువుకునేటటువంటి పరిస్థితిని కల్పించటం, ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడటం, చదివించుతుంటే పనులకు పంపించేటటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ముఖ్యమంత్రి గారు పరిపాలనా విధానాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి శైలిలో ఏర్పాటు చేశాడు. పరిపాలన అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అవసరాలను అడిగి తెలుసుకొని వాళ్ళ అవసరాలను తీర్చటమే పరిపాలనా విధానం అనేది ఆయన యొక్క ఆలోచన. ఆ రకంగానే ఈ ఐదు సంవత్సరాల పరిపాలన జరిగిందనే విషయాన్ని ప్రజలు ఎవరూ కూడా మర్చిపోలేదు. వాళ్ళకు కూడా ప్రతి ఇంట్లో ఇప్పుడు మనం మంగళగిరి నియోజకవర్గాన్ని చూస్తే ఎక్కువ మంది మూడు వంతులు పైగా, మూడు వంతులు కాదు ఇంకా ఎక్కువ మంది ఎయిటీ పర్సెంట్ పేదవాళ్లే ఉంటారు. పేదలకు మీ పనిచేసుకొని జీవనం సాగించేటటువంటి నియోజకవర్గం ఇదంతా కూడా. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి లబ్ధి కాదు కానీ ఒక సహకారం అందించడం జరిగిందనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. వాస్తవంగా మరి నియోజకవర్గంలో ఉండేటటువంటి దాదాపు అరవై నియోజకవర్గాలకు పైగా రేపు హాజరయ్యేటటువంటి ఈ సిద్ధం సభ ఎంతో ఘనంగా జరగాలి కాబట్టి మంగళగిరి నియోజకవర్గం నుంచి కూడా కార్యకర్తలందరూ కూడా తరలి రావాలని చెప్పి నేను ఈ సందర్భంలో కార్యకర్తలందరికీ కూడా పిలుపునిస్తాం పిలుపునిస్తున్నా. మీరందరూ కదిలి రావటం కోసమే ఈ ప్రెస్ మీట్ కూడా ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు జరిగినటువంటి పరిపాలనా విధానాన్ని మొత్తం కూడా ప్రజలకి తెలియజేస్తాడు. అవన్నీ కూడా నిజమా కాదా అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలాంటి పరిపాలన మనకు కావాలి. అసలు వాస్తవంగా పేదవాళ్ళకు కావాల్సింది పేదరికాన్ని, పేదరికంలో ఉండి ఇబ్బందులు పడకుండా ఉండేదానికి ప్రభుత్వ సహకారం కావాలి కాబట్టి ఆ మొత్తం కూడా అందిస్తున్నారు. ఇవాళ ఆ రకమైనటువంటి పరిపాలన జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసేటటువంటి మహాసభ ఇది సిద్ధం. మేము ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు సిద్ధం అని చెప్పి ప్ర ప్రతిపక్ష పార్టీలకి తెలియజేస్తూ ఉన్నారు. మేము సిద్ధంగా ఉన్నాం, మీరు చేసేటటువంటి అంతకు ముందు జరిగినటువంటి పరిపాలనలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మేము చేసినటువంటి పరిపాలన విధానాన్ని మీరు ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. గతంలో పేదరికాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఏదో సహకారం కొంత చేయటమే తప్ప కింద స్థాయి నుంచి కూడా వాళ్ళ అవసరాలన్నింటినీ కూడా తీర్చే ప్రయత్నంలో ఈనాటి పరిపాలనా విధానం జరుగుతూ ఉంది. ప్రతి కుటుంబానికి అర్థమైంది. ఇలాంటి పరిపాలన, ఇలాంటి ముఖ్యమంత్రి మరలా మరలా కావాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రానికి అని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఈ సిద్ధం మహాసభకు తప్పనిసరిగా హాజరు కావాలని ఈ సందర్భంలో తెలియజేస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి యాభై ఏడు మాసాలు అవుతూ ఉంది. ఈ రోజున ప్రతిపక్షాలందరూ కూడా క్యాస్ట్ వార్ అని చెప్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు క్లాస్ వార్ అంటే పేదలకి ధనికులకి మధ్య జరుగుతున్నటువంటి క్లాస్ వార్ అని మరి మా అందరికీ తెలియజేయటం. అట్లానే గతంలో మీరు తీసుకుంటే రెండు వేల పద్నాలుగులోనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేవాళ్ళు. అంటే మనం చెప్పే మాటకి విశ్వసనీయత ఉండాలి, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు రైతు రుణమాఫీ అంటే చాలామంది పెద్దలు ఆర్కే గారు లాంటి వారు, అదే చిన్న చిన్న వాళ్ళు మాలాంటి వాళ్ళం కూడా చెప్పడం కూడా జరిగింది. మనం కూడా రైతు రుణమాఫీ అంటే కంపల్సరీ మనం గెలుస్తామని చెప్పేసి ఉద్దేశంతో ఆయన ఏమన్నారంటే, ఆ రోజున మనం చేసేదానికి విశ్వసనీయత ఉండాలి, మనం చెప్పేది ఆరు వందల ఎనభై ఒక్క పేజీలు ఇచ్చి దాంట్లో రెండో మూడో చేయటం కాదు అని చెప్పి ఆ రోజున అవటం జరిగింది. అదే రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాలు అని చెప్పేసి ఓన్లీ రెండు పేజీల మేనిఫెస్టోతో రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజున ఒక కుప్పం నియోజకవర్గం తీసుకుంటే ఎనభై వేల గృహాలుంటే, తొంభై వేల గృహాలుంటే ఎనభై మూడు వేల మందికి సంక్షేమ పథకాలు అందినటువంటి రోజులు. ఒక కుప్పం గ్రామం కాదు, మీరు ఇచ్చాపురం దాకా తీసుకోండి, ఇవన్నీ మనం చేసినవి, మనం ఏం చేసామో మనకే గుర్తులేనటువంటి పరిస్థితి, అన్ని బ్రహ్మాండంగా చేయడం జరిగింది మనం. దానికి మనం ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండాలి అని చెబుతున్నారు. పది మంది కలిసి పోటీకి రావడం ఎందుకు భయపడుతున్నారు అవతల వాళ్ళు అంటే, మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పేద బడుగు బలహీన వర్గాలు, అమ్మ ఒడి తీసుకోండి వాళ్ళకి ఎలా వచ్చింది, తర్వాత నాడు నేడు స్కూల్స్ తీసుకోండి, ఆర్బీకేలు తీసుకోండి, రైతు భరోసా కేంద్రాలు, అట్లానే నేతన్న నేస్తం తీసుకోండి, ఇవన్నీ కూడా ప్రభుత్వంలో చేసినవి. అది కూడా టూ రెండు సంవత్సరాలు కరోనాతో కూడా ఇబ్బందులు పడినా కూడా భారతదేశంలో ఇద్దరు ముఖ్య ముగ్గురు ముఖ్యమంత్రులు నెంబర్ వన్ స్థానంలో ఉంటే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి చోటు కల్పించడం కూడా చాలా అదృష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి. మరి ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అట్లానే ఈ రోజున గ్రామ సచివాలయాలు అవ్వచ్చు, అదే సచివాలయ వ్యవస్థతో పాటు మనం హాస్పిటల్స్ పెట్టాం. ప్రతి గ్రామ సచివాలయాల దగ్గర కూడా హాస్పిటల్స్ పెడతాం. మరి ప్రతి ఇంటికి కూడా తెల్లవారుజామున ఒకటో తారీఖు రాగానే ఎవరైతే మనం నియమించుకున్నామో వార్డు వాలంటీర్స్ వీళ్ళందరూ కూడా తెల్లవారుజామునే ఇవాళ మూడు వేల రూపాయలు పింఛను ఇవ్వటం అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. కొన్ని లక్షల మందికి ఇస్తా జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రతి కార్యక్రమంలో కూడా ఇప్పుడు మూడు సిద్ధం మహాసభలు జరిగినాయి. రేపు మేదరమెట్ల మార్టూరు మధ్యలో మార్చి మూడో తేదీన ఈ సభ జరుగుతూ ఉంది. మనం ఏ కార్యక్రమాలు చేసాం నాలుగు సభలుగా పెట్టి ప్రతి కార్యకర్తకి తెలియజేసి ప్రతి వార్డు వాలంటీర్ల దగ్గర నుంచి గృహ సారథులు కూడా ప్రతి ఇంటికి అరవై నుంచి డెబ్బై ఓట్లు కనుక ప్రతి గృహ సారథి కనుక సాధిస్తే కంపల్సరీ ఆ సచివాలయంలో మనకు మెజారిటీ వస్తుంది, ఆ మండలంలో మెజారిటీ వస్తుంది, ఆ నియోజకవర్గంలో కూడా మెజారిటీ వస్తుంది. అట్లానే అలా అన్నీ చేస్తే నూట డెబ్బై ఐదు why not one seventy five అని అంటే ఏదో అనుకుంటున్నాం మేము కూడా. కానీ ఈ రకంగా మనం చెప్పిన మనం ప్రతిదీ చేసింది కార్యక్రమాలు అన్నీ కూడా మనం చెప్తే కంపల్సరీ ప్రతి గృహసారథి, ప్రతి వాలంటరీ, కార్యకర్త, నాయకులు అందరూ కూడా కష్టపడితే కంపల్సరీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తామని దానికే ఈ యొక్క సిద్ధం కండి సిద్ధం మహాసభలు కూడా జరుపుతూ ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ యొక్క కోరిక మేరకు మేమంతా కూడా కష్టపడి పనిచేస్తాం.
అందుకనే రేపు మూడో తారీఖు జరిగే సభకి మంగళగిరి నియోజకవర్గం నుంచి కూడా అందరూ ప్రజలు తరలి రావాలి. ఎందుకంటే చిన్న తీసుకుంటే వాళ్ళ మంగళగిరి ఒక నేత సర్కిల్ అవ్వచ్చు, వేవర్స్ మార్కెట్ అవ్వచ్చు, మగ్గాలు షెడ్లు అవ్వచ్చు, అట్లానే మంగళగిరి ఇంకా వాటర్ పైప్ లైన్లు చిన్న చిన్న పనులు ఉన్నాయనుకుంటే అవి కూడా చేస్తే ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అభివృద్ధి కానటువంటి మంగళగిరి ఈ రోజున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లానే ఆర్కే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా గమనించి మంగళగిరి ప్రజలు అందరూ కూడా ఏదైతే నాలుగు వందల బస్సులు పెడుతున్నారో స్వచ్ఛందంగా పాల్గొంటా పాల్గొనాల్సిందిగా కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అట్లానే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆర్కే గారికి, ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారికి, ఇన్ఛార్జి చిరంజీవి గారికి, అట్లానే దొంతిరెడ్డి వేమారెడ్డి గారు, సోదరి జెడ్పీటీసీ గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.